ఇక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుకుందాం. ఒక మాట బైబిల్లో నుంచి, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, ముప్పై రెండవ వచనం. ఉంచడానికి వెనుక తీయక మనందరి కొరకు
వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు
ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు?
ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత.
చాలు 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 చాలు. చదివిన మాటను చూసారా ఎంత బాగుందో? రోమా సంఘానికి పౌలు గారు పత్రిక రాస్తా అంటున్నాడు. చూసారా? దేవుడు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసమ్మా? దేవాతి దేవుడు మనుషులను, ఈ సర్వ భూమి మీద ఉన్న మనుషులందరినీ, అన్ని తెగలు, అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల ప్రజలందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ప్రేమిస్తున్నాడు. ఎవరిని ప్రేమిస్తున్నాడంటే లోకము. లోకములో ఉన్నది ఏంటంటే, లోకములో ఉన్న సృష్టిని కాదు దేవుడు ప్రేమించేది, పురుగును కాదు, అమ్మా పుట్టను కాదు, చెట్టును కాదు, గుట్టను కాదు, అమ్మా జంతువులను కాదు, ఇంకేమంటాం, ఇంకెవరినో కాదు దేవుడు ప్రేమించేది. దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు తెలుసా? లోకములో ఉన్న మనుషులను దేవుడు ప్రేమిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎవరిని ప్రేమిస్తున్నాడు? ఈ సర్వ సృష్టిని కలగజేసిన దేవుడైన యెహోవా, దేవాతి దేవుడు సృష్టికర్త, ఆయన మనుష్యుల్ని ప్రేమిస్తున్నాడు. ఈ మనుష్యులను ప్రేమించి ఈ మనుష్యులకు కావలసిన ఏర్పాట్లన్నీ, మానవునికి కావలసినవన్నీ దేవుడు భూమి మీద కలగజేశాడు. హల్లెలూయా. దేవుడు మానవుడు బ్రతకడానికి కావలసినవన్నీ కూడా భూమి మీద ఏర్పాటు చేసి ఆ తర్వాతనే మనిషిని పుట్టించాడు. మీకు తెలుసో తెలియదు, అర్థమవుతుందా? దేవుడు మనల్ని ఓరాదురా అడిగి పోతే ఏదన్నా ఒకటి దొరుకుతుంది అంటాం, కానీ దేవుడు అట్లా చేయలే. దేవుడు అమాయకుడు కాదు. దేవుడు మనకేం అవసరమో అవన్నీ చేసిన తర్వాతనే. అందుకే సృష్టిని ముందు చేశాడా, మనిషిని ముందు చేశాడా? చెప్పరే. సృష్టిని ముందు చేశాడు. ఆరు రోజులు సృష్టిలో మనిషికి కావలసినవన్నీ దేవుడు ముందు చేశాడు. ఎవరు వాడుకుంటున్నారు ఇవన్నీ భూమి మీద ఉన్నాయని? చెట్లు ఎవరికి అవసరం? పర్వతాలు అవసరం ఎవరికి అవసరం? వానలు ఎవరికి అవసరం? ఎండలు ఎవరికి అవసరం? చలి ఎవరికి అవసరం? ఇవన్నీ మనకు అవసరమే. జంతువులు ఎవరికి అవసరం? కోళ్ళు, నక్క. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడిది కూడా అవి మానవుల కొరకు దేవుడు చేశాడు. హల్లెలూయా.
ఎవరి కోసం చేశాడు? ఈ గొప్ప సత్యం తెలుసుకోవాలి. ఈ భూమి మీద నువ్వు పుట్టావంటే దేవుడు నీకు బ్రతుకు తెరువునిచ్చే నిన్ను భూమి మీదకి పంపాడు. నాకు బతుకు తెరువు లేదు, నాకెవరు లేరు అనుకోవడం లేదు, దేవుడు ఉన్నాడు నీకు. హల్లెలూయా. అందుకోసం బైబిల్ చెప్తుంది ఈ దిన వాక్య భాగంలో ప్రభునందు ప్రియులారా, ఒకసారి కర్ణ బైబిల్ చెప్తుంది, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు దేవుడు మనుషుల్ని ప్రేమించాడు గనక ఇదిగో ఏదెను తోటలో దేవుని మాటకు అవిధేయత చూపిన మొదటి మనుష్యుడైన ఆదామవ్వలు చేసిన తప్పిదాన్ని బట్టి, ఏం తప్పు చేశారు వాళ్ళు? వద్దన్న పని చేశారు. ఒక మాటలో చెప్పాలంటే వద్దన్న పని చేయడం, ఇదే పాపము బైబిల్ భాషలో. ఏమంటారమ్మా? చెప్పిన పని చేయకపోవడం. ఎవరు చెప్పిన పని? దేవుడు చెప్పిన పనిని వాళ్ళు చేయలేదు కనుకనే వాళ్ళు పాపములో పడ్డారు. దేవుడు చెప్పింది చేయకపోవడం పాపం. ఆజ్ఞ అతిక్రమమే పాపము. హల్లెలూయా. ప్రియులారా, ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నానంటే బైబిల్ చెప్పింది ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం చేసే ప్రతివాడు ఏం చేస్తున్నాడట? దేవుని ఆజ్ఞను మీరుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవాతి దేవుడు దేవుడిచ్చిన ఆధిక్యతను, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని, దేవుడిచ్చిన ఆధిపత్యాన్ని మానవుడు పోగొట్టుకున్నాడు. ఏదెను తోటలో దేవుడు ఆదామవ్వలం చేసినప్పుడు, అమ్మ వాళ్ళకు రోగం లేదు, నొప్పి లేదు, బాధ లేదు, రంజి లేదు, ఎండ లేదు, నీడ లేదు, ఆకలి లేదు, ఏది లేదు, ఏ బాధరా బంది లేదు, వాళ్ళకు ఏ ఇబ్బంది లేదు. అయ్యో రాత్రికి ఎట్లా, అయ్యో పగలెట్లా అనేది లేదు. వాళ్ళకు అసలు బాధే లేదు, చెమటే రాకపోయేది, కష్టమేంటో తెలియదు, నొప్పేంటో తెలియదు, బాధ ఏంటో తెలియదు, ఆకలి ఏంటో కూడా తెలియదు. దేవుడు అలా అంత చక్కగా చేశాడు మనుషుల్ని, అంత చక్కగా చేశాడు. కానీ ఏదైతే తినవద్దన్న పండు ఆదామవ్వలు తిన్నారో అప్పుడు వాళ్ళలోనికి చెయ్యొద్దన్న పని చేస్తే అమ్మ శిక్ష వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రూల్స్ ఉన్నాయి. రోడ్డు మీద మనం హైవే ఎక్కి వెళ్తాం, తొర్రూరు వరంగల్కి వెళ్ళే హైవే. బండిని నడిపేటప్పుడు మనకున్న వాహనాన్ని మొత్తం రోడ్డే కదా, ఈ పక్క పోతే ఏంటంటే పోచునా, మనం పోయే రైట్ సైడ్ పోవచ్చునా? ఎటు పోవాలి మనం? కుడి ప్రక్క. దేవునితో ఉన్న సంబంధాన్ని పోగొట్టుకున్నారు. దేవుడు ప్రతిదినం వచ్చి మాట్లాడేవాడు. హల్లెలూయా. ప్రతిదినం ఆదాము దగ్గరకు వచ్చి కూర్చునేవాడు దేవుడు. సాయంత్రం పూట వచ్చి, ఆదామా పొద్దుటి నుంచి ఏమేం చేసావు, ఎట్లుంది ఆరోగ్యం బాగుందా, ఏం తిన్నావు ఇవాళ, ఏ పండు తిన్నావు, అవ్వమ్మ ఎడిపోయింది, మీరిద్దరు మంచిగా ఉన్నారా అని చెప్పి చెప్పేవాడు, మాట్లాడేవాడు. రోజు సాయంత్రం వచ్చి మాట్లాడేవాడు. ఎవరు?
ఎవరమ్మా? నిన్ను కన్నోడైన వస్తాడో రాడో, ఆయన వస్తాడు, గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? చేసుకున్నోడని ఉంటాడు ఉండడు కొన్నిసార్లు. దేవుడంటే అంత నమ్మకం. హల్లెలూయా. ఆదాము దగ్గరికి రోజు వచ్చేటోడు. ఎప్పుడు? ఏదెను తోటలో ఉన్నప్పుడు ప్రారంభంలో ఏం జరిగింది? మీరు అన్నీ తినండి, తొంభై తొమ్మిది తినమన్నాడు. అన్నీ తిరిగిరారా, యోగి ఒక్కల జోలికి పోకు, ఈ చెట్టు ముట్టుకోకన్నాడు. తప్ప ఇది? తప్ప అండి దేవుడు అలా అనడం? ఇదంతా స్వేచ్ఛనిచ్చి గిదొక్కటొద్దు నాన్న అని చెప్పడం తప్ప? మన రోగం ఏందో నాకు అదే అర్థం కాదు. ఇవన్నీ చేయొచ్చట కానీ ఇది ఒక్కటి చేయొచ్చట. ఎందుకో ఇది ఎందుకు రూలు ఎందుకు చెప్పు? గిన్ని ఉన్నాయి కదా, తొంభై తొమ్మిది చెట్ల ఫలాలు. నేను అన్నట్టు వందే అనుకునేను, వంద కాదు తల్లి అట్లా చెప్తున్నా, బోలెడు ఉన్నాయి. ఈ తోట మధ్య తోటలో ఉన్న చెట్ల ఫలములన్నీ నిరభ్యంతరంగా ఏదోని తోటలో ఇప్పుడున్న చెట్ల ఫలాల కంటే ఎక్కువ ఉన్నాయి. అప్పుడు అన్ని తీర్ల చెట్లు అలానే ఉన్నాయి, దేవుడు పెట్టాడు అన్ని. దేవుడు మొట్టమొదట మనిషికి ఇచ్చిన భోజనం పండ్లే. అవా బువ్వ కాదు, రొట్టెలు కాదు, చపాతీలు కాదు, గడక కాదు. దేవుడు మొట్టమొదట మానవునికి దేవుడిచ్చిన ఆహారము పండ్లు. అందుకే ఒక రీల్స్లో మేక మాట్లాడుతూ ఏమంటది, ఆకులు తినే మేము కొండలు ఎక్కుతున్నాం, మమ్మల్ని తినే మీరు మంచాలు ఎక్కుతున్నారట. అది హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఆకుకూరలు తింటోళ్ళు ఎంతమంది, కూరగాయలు తింటోళ్ళు ఎంతమంది? ఏమున్నా ఈ రోజుతోని రేపటితోని ఐదు రోజులు మేము చికెన్ మటన్ తినబట్టి. నేనే నా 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 దేవుడట ఆ మనుష్యుల నుండి ఎప్పుడైతే ఆదాము నుంచి దేవుడు దూరం అయిపోయాడో, ఆ తోటలో మూడో అధ్యాయంలో జరిగింది ఏంటి, వీళ్ళు ఆ చెట్టు ఫలాన్ని ఏదైతే వద్దన్నాడో అది తెంపారు, తిన్నారు. తిన్నాక అమ్మో ఇది ఎవరొచ్చే టైము అనే టైం అని చెప్పి తెలుసుకొని ఇద్దరు పోయి ఎక్కడ దాచుకున్నారు? చెట్ల చాటున దాచుకున్నారట. ఎందుకు? ఆ చేయొద్దన్న పని చేస్తే దొంగతనమేగా, భయమేగా, ఇంకేముంటుంది? హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేయని రోజు మాట్లాడబుద్ధి అయిద్దా? పాస్టర్ కలిస్తే ప్రైజ్లాడు చెప్పబుద్ధి అవుతుందా? మనసిప్పి మాట్లాడతామా? ఇంటికాడ లొల్లి పెట్టుకొని వాళ్ళన్నా సిస్టర్ కలిసింది అనుకో, సిస్టర్ ప్రైజ్లాడు అనబుద్ధి, చూసినా కూడా చూడనట్టు ఏమో నేనే రంజులు ఉన్నాయి ఇప్పటికీ అని చెప్పిపోతాం మనం. హల్లెలూయా. చూడండి ఎంత తేడానో, అదే చెప్తున్నాను నేను. వీళ్ళిద్దరూ దేవుని ఆజ్ఞను ఎప్పుడు అతిక్రమించారో జరిగిందేంటి? తప్పు చేశామని అర్థమైంది, పాపములో పడిపోయారని అర్థమైంది. వాళ్ళు దిగంబరులమన్న సంగతి తెలిసిపోయేది. ఆ ఆకులన్నీ కుట్టుకొని తొడుక్కొని అక్కడికి వెళ్ళిపోయాట పక్క కూర్చొని. ప్రభు వచ్చేసరికి ఎప్పుడు ఎదురుగా ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా చూసేటోళ్ళు దాక్కుంటే ప్రభు వచ్చి ఆదామా ఎక్కడున్నావు అని అడిగే పరిస్థితి.
దేవుడు ఒక వ్యక్తిని ఎక్కడున్నావు అని అడుగుతాడా? అడిగాడు ఆదామును. ఈరోజు నిన్ను కూడా అడుగుతున్నాడు, ఎక్కడున్నావు నువ్వు? లోకంలో ఉన్నావా? రాజకీయంలో ఉన్నావా? ఎక్కడున్నావు? దేవుని చిత్తమే చెప్తా. ప్రభువులో నువ్వు ఎక్కడున్నావు? ఒక వర్తమానం చెప్తా క్రిస్మస్లో. ఎక్కడున్నాం మనం? ప్రభుతోనే ఉన్నామా? ప్రభుతో ఉంటే ఎదురుంగొచ్చే వాళ్ళు మాట్లాడేవారు. ప్రభువుకు ముఖం చాటేసి చెట్టు పక్కన కూర్చొని ఒకసారి పిలిచాడు, రెండుసార్లు పిలిచాడు, అయ్యో ఏమనుకుంటాడు అనుకొని ఆ కొద్దిగా మోమాట ఉన్నది ఎవరికి? ఆదాముకు. అవ్వమ్మ సపోర్ట్ చేయదు. అర్థమవుతుందా? ఏమన్నాడు? తెలుగులో అర్థం కావాలని చెప్తున్నాను. దిగంబరులుగా ఉన్నామయ్యా మేము, ఎక్కడున్నాం? దాచుకున్నామన్నాడు. ఎవర్రా మీకు చెప్పింది దిగంబరులని? నీకేమరక రాదాం అన్నాడు. అయ్యా ఇగో నువ్వు నాకు ఇచ్చిన ఎవరిమే? ఏంటమ్మా ఎంత పని చేశావురా, ఇట్లా చేస్తున్నారా, భర్తను రోడ్డు మీద ఎత్తారా, కుటుంబాన్ని రోడ్డు మీద ఎత్తారా అంటే నేనెందుకైందయ్యా? అగో నాకు ఆమె చెప్తేనే నేను అన్నా, లేకపోతే నేను ఎందుకు అందును? ఎవరు చెప్పిండ్రు? ఇవి కాదు ఆ ముచ్చట్లన్నీ. ఈ ముచ్చట్లతోనే కొంపలాగమయ్యేది, ఈ ముచ్చట్లతోనే అత్త కోడలు ఇడిపోయేది, ఈ ముచ్చట్లతోనే. ప్రభునందు ప్రియులారా, అప్పటి నుంచి జరుగుతుంది సాతాను కుట్ర సంఘాల మీద, కుటుంబాల మీద, వ్యక్తుల మీద. ప్రభునందు ప్రియులారా, ఇది తెలుసుకుంటే నీ అంత జ్ఞానవంతురాలు లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చేయలేదయ్యా, నాకు సాతానుడు చెప్తేనే చేసినా నాకు చెప్తుంది. అందుకే దేవుడు ఎవ్వరు ఇచ్చిపెట్టలే. సాతాను శపించాడు, స్త్రీని శపించాడు, ఆదామును కూడా శపించాడు. శపిస్తే అయ్యారు. అప్పటి నుంచి రోజు సాయంత్రం దేవుడు వచ్చు లేదు వీళ్ళ దగ్గరికి, తోటల నుంచి వెళ్ళగొట్టాడు బయటికి. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? ఏం చేయాలి వీళ్ళు? ఎండకి ఎండాలా, నీడకి తడవాలా, చలికి వణికి పంటను పండించుకొని తినాలను. అంటే అప్పుడు ఎండ కొడుతుంది. ఇప్పటిదాకా ఎండ తెలియదు ఆదాంకి, అవ్వమ్మకి. ఎండను చూసి ఇట్లా చేతులు అడ్డం పెట్టుకొని, అమ్మో ఏంది ఎండ, ఎన్ని రోజులు మాకు ఎండ తెలియలే. చెమట గారుతుంది, నేలను దున్నుతున్నాడు, విత్తనాలు వేస్తున్నాడు, ఆకాశం నుండి వర్షం పడుతుంది. ప్రభునందు ప్రియులారా, ఇల్లు కట్టుకోవాలని సోయిచ్చింది. ఇవన్నీ దేవుడి వల్ల నేర్పించాడు అనుభవాలు. దేవుని మాట వినకపోతేనే మన జీవితాల్లో సుఖం ఉండదు, గుర్తుపెట్టుకోండి. కష్టపడ్డాడు. దేవుడు ఎప్పుడైతే దూరం అయిపోయాడో అయితే మరలా ఏ కో పోగొట్టుకున్న వైభవం మరలా రావాలంటే, మనుష్యుల పాపాలు పరిహరించబడాలంటే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? తన సొంత కుమారుణ్ణి ఇవ్వడానికి వెనకదీయలేదు. దేనికి ఇవ్వడానికి? లోకములోనికి తన సొంత కుమారుడైన యేసు ప్రభును లోకానికి పంపడానికి దేవుడు వెనకదీయలేదట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. చదవబడిన వాక్యం అదే చెప్తుంది. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఏం చేస్తున్నాడు? ఆయనను అప్పగించాడు. నువ్వు లోకానికి వెళ్ళాల్సిందే. ఎందుకో తెలుసా? మనుష్యులందరి పాపాల నిమిత్తం. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యకం తత్ తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. మనుష్యుల పాపాలు గొర్రెలు, గొడ్లు, మేకలు, పశువులు, కోళ్ళ రక్తము చేత, పుష్కరాల చేత, నదుల నీళ్ల చేత మనుషుల పాపాలు పోవు. హల్లెలూయా, హల్లెలూయా. దేంతో పోతాయి మరి? వేదం చెప్పింది ఈ శ్లోకం నేను చెప్పింది ఇప్పుడు. పరమాత్ముడే, దేవుడే మనిషిగా దిగి రావాలా. హల్లెలూయా. క్రిస్మస్ అని చెప్తావు చాలా సింపుల్గా, happy Christmas, happy Christmas, happy Christmas అంటే ఏంటనుకుంటున్నావు? దేవునితో మనిషికున్న సంబంధాన్ని మానవుడు పోగొట్టుకుంటే మరలా ఆ సంబంధము నిన్ను కలపడానికి, దేవునితో యుగ యుగాలు దేవునితో నువ్వు జీవించడానికి దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయనే తన సొంత కుమారుణ్ణి నీ కొరకు ఈ లోకంలో బ్రతికి మరణించి మూడు దినాలు సమాధిలో పెట్టబడి ఆ మూడవ దినాన తిరిగి లేపబడి ఆయన దేవుడిగా సశరీరుడిగా ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోవడం మీరందరూ చూస్తారు. ఆయన రక్తములో ప్రతి మానవుని పాపం, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్గమైనా, ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా మానవులందరి పాపం యేసు రక్తములోనే కడగబడతాయి. హల్లెలూయా. పరమాత్మ యొక్క రక్తములోనే, రక్తము చిందించుట వలనే మనుష్యుల పాపాలు పోతాయి. ఏ రోగమైనా, ఏ శాపమైనా, ఏ కీడైనా, ఏ అపవిత్రైనా, నీకు పిల్లలు కలగట్లేదా? నీ బ్రతుకు మారట్లేదా? పుట్టినలు పుట్టినట్లు చచ్చిపోతున్నారా? తరతరాలుగా ఇదిగో నీ కుటుంబంలో, నీ జీవితంలో తాతల ముత్తాతల నుంచి ప్రభునందు ప్రియులరా, ఏ శాపం, ఏ రోగం, ఏ అంటువ్యాధి, ఏ కుష్ఠరోగం, ఏ థైరాయిడ్, ఏ షుగర్, ఏ బీపీ ఏదైనా కానీ ఏది నిన్ను వెంటాడుతుందో నువ్వు యేసు ప్రభు రక్తంలో కడగబడతావా? ఆ కనెక్షన్ కట్ అయిపోద్ది. హల్లెలూయా. ఆ శాపము తొలగిపోద్ది. హల్లెలూయా. యేసు ప్రభు రక్తంలో కడగబడిన తర్వాత మా నాన్నకు షుగర్ ఉండే, నాకు కూడా షుగర్ వస్తుందేమో, రాదు. ఎందుకో తెలుసా? నీ బ్లడ్ సెల్స్ మారిపోయాయి. హల్లెలూయా. నీకు తెలియదు మర్మం.
నన్ను ఒక ముసలాయన అడిగాడు, ఒక తాత అడిగాడు. ఆయనకు మరి షుగర్ ఉంది, తర్వాత కాలంతా గాయమైంది, అది మానట్లా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కావట్లా. ఇక తర్వాత ఈడ ఆడ చూయించుకుంటారు కదా అన్యులు, చూపెడితే ఈ కొండతనం ఆ కొండతనం అంటే అన్నీ చేశాడట. లాస్ట్కు ఒక రోజు నేను కలిశాను, తాత ఇది ఎవరిని అడిగినా ఎక్కడ చూపెట్టినా పోతలేదు, చర్చికొత్తే పోతుందా అన్నాడు. నేను అన్నాను, తాతయ్య చర్చికి వచ్చినాక పోందంటూ ఏది ఉండదు. హల్లెలూయా. మా దేవుడు ఏదైనా చేస్తాడు. ఒకవేళ అది పితరుల శాపమా, అది రోగమా, వ్యాధ, తరతరాలుగా వస్తుందా, యేసు ప్రభుని నమ్ముకుంటే నీ కడుపులో పుట్టడం నుంచి అది రాదిక. హల్లెలూయా. అది కట్ అయిపోతుంది అక్కడ. నీ తాతకు జరగవచ్చు, మీ నాన్నకు జరగవచ్చు, నువ్వు దేవుని తెలుసుకున్నావా నీకు జరగదు, అది అది ఆగిపోద్ది అక్కడికే కట్. నిజం చెప్తున్నా నేను. కాకపోతే చూడండి మీరు ఇంకా మీ జీవితాల్లో ఇంతవరకు ఇది తెలుసుకోలేదు. అయితే యేసు ప్రభువును ఆయన ఇయ్యడానికి వెనక తీయలేదు. ఇచ్చాడా లేదా? ఎవరికి ఇచ్చాడు? లోకంలోనికి ప్రభువును పంపించాడు. అదే మనం క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తున్నాం. ఆయన పుట్టాడనే మనం క్రిస్మస్ చేసుకుంటున్నాం. అయితే యేసు ప్రభు ఈ లోకానికి ఇదిగో ఇవ్వడానికి దేవుడు అప్పగించిన వాడు ఆయనతో పాటు ఏం చేస్తాడట? చదవరే. మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తం మనకెందుకు అనుగ్రహించడు? చూసారా, అన్నీ అనుగ్రహిస్తాడు. కొడుకునే ఇచ్చినోడు నువ్వు అడిగింది ఏడా? అర్థం చేసుకో, అర్థం చేసుకో వాక్యాన్ని. కన్న కొడుకునే పరలోక వైభవాన్ని దేవదూతల చేత, పెద్దల చేత, సెరూబుల చేత, కెరూబుల చేత నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడబడుతున్న కుమారుణ్ణి నువ్వు లోకంలోకి పోవాలా, నువ్వు మనుషుల కొరకు చచ్చిపోవాలా, నీ రక్తం చిందించబడాలా, నిన్నెవరు కుట్టినా, నిన్నెవరు దూషించినా, ఎవరు నీ మీద ఉమ్మి వేసినా, నీ మీద కొరడా దెబ్బలు పడ్డా నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు సహించాలా. ఆయన పుట్టిందే చావడానికి. నేను ఎప్పుడు చెప్తాను, యేసు ప్రభు లోకంలో పుట్టింది ఎందుకు? యవ్వన రక్తం చిందించడానికి. ముసలోడైనాక రక్తం కాదు, పసిపిల్లల రక్తం కాదు. అందుకే కరెక్ట్ వయసులో ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులో ఆయన సర్వ మానవాళి కొరకు ఏం చేశాడు? రక్తాన్ని చిందించాడు. ఆ రక్తమే మన పాప శాపములను తొలగిస్తుంది, మన రోగములను తొలగిస్తుంది, మన పరిస్థితులను మారుస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నట్టు ఇది నాన్న, తన కొడుకును అంటే ఆయన కుమారుణ్ణి యేసు ప్రభుని లోకానికి ఇచ్చిన దేవుడు, ఆ యేసు ప్రభు నామములో మనం ఏది అడిగినా ఇస్తాడట. మనకెందుకు అనుగ్రహించడు? ఎందుకు అనుగ్రహించడు? ఇస్తాడు. పౌలు చెప్తున్న మాట అదే, కొడుకునే ఇచ్చినోడు నువ్వు అడిగింది ఇవ్వడా? యేసు నామములో నా నామమున మీరు ఏది అడిగినా ఏమన్నాడు? ఇస్తానన్నాడు, ఇస్తానన్నాడు, అనుగ్రహించబడుతుంది అన్నాడు. అందుకే యేసునామంలో మనం ప్రార్థన చేసిన యేసునామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి అంటాం మనం. కుమారుని ద్వారానే తండ్రి యొద్దకు చేరుతాం, ప్రార్థన అయినా అంతే. కనుక ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాటని ఈ మధ్యాహ్నం నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, కుమారుణ్ణే ఇచ్చిన దేవుడు బహుమానంగా లోకానికి అన్నీ మనకిస్తాడు, అన్నీ మనకిస్తాడు. నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేసి ముగింపులో తీసుకొస్తాను. బహుమానం క్రిస్మస్ అనగానే ఇవ్వడం, ఇవ్వడం. తండ్రి కుమారుణ్ణి లోకానికి ఇచ్చాడు. ఇస్తుంటేనట జరిగింది ఏంటో తెలుసా? కన్యక మరియా యేసు ప్రభు జన్మించడానికి గర్భాన్ని ఇచ్చింది. హల్లెలూయా. ఏమిచ్చిందమ్మా? క్రిస్మస్ అనగానే బహుమానాలు ఇవ్వడం, గిఫ్ట్లు ఇవ్వడం. కనుక కన్యక మరి ఏం చేసిందంటే తన గర్భాన్ని దేవునికి ఇవ్వడానికి ఇష్టపడింది. ఇవ్వడమే మొదటిగా. రెండవది ఆ మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిదిలో కన్యకైన మరియ యేసు ప్రభు జన్మించడానికి అవకాశాన్ని ఇచ్చింది. ఎక్కడ? తన గర్భము నుండి, తన గర్భము నుండి. త్యాగం ఇది, గుర్తుపెట్టుకోవాలి. యేసు ప్రభు కొరకు నువ్వేం త్యాగం చేస్తున్నావు? ఒక కన్య మరియ పెళ్లిగాక ముందుకు ప్రస ఏమంటాం గర్భం ధరించడం ఎంత నేరం తెలుసా? ఎంత నేరం తెలుసా? ఆమెను రాళ్ళు రువ్వు చంపాలా, కడుపెట్లొచ్చిందని. కానీ ఏ ఎన్ని నిందలైనా ఎన్ని అవమానాలైనా భరించడానికి సిద్ధపడే ఏం చేసిందంటే, ఏం చేసింది? యేసు ప్రభువును ఈ లోకానికి అందించడానికి. దేవుడేమో యేసు ప్రభును లోకాన్ని ఇవ్వడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆయన రావాలి అంటే ఒక గర్భం కావాల. అందుకు కన్య అయిన మరియ దగ్గరికి గబ్రియేలు దూత వచ్చి, ఇదిగో దయాప్రాప్తురాలా, నీకు శుభం, మేలు, నువ్వు మంచి చూడబోతున్నావు. ఇది మంచా? పెళ్లిగా ఆమె కడుపవుడు మంచా? వినాలి మాటలు. ప్రభునందు ప్రియులారా, పెళ్లిగా ఆమె ఆమె పిల్లనగా పిలగాన్ని కొలవడము మంచిదా అమ్మ? దేవదూత వచ్చి అంటుంది, ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకుంటారా మీరు? చేసిన తప్పును నువ్వు తప్పు చేసావంటే నువ్వు ఒప్పుకోం మనం. చెయ్యని నేరాన్ని మీద వేసుకోమంటే వేసుకుంటావా? ఇది సాక్రిఫైస్. క్రిస్మస్ అంటే ఇదే. అర్థమవుతుందా? త్యాగంతో కూడింది. నీ స్వార్థం కొరకు పనిచేసేది కాదు క్రిస్మస్ అంటే. నలుగురికి మేలు చేయగలిగేది. ఆలోచన చేయి. నీ వాళ్ళు రక్షణకు రావాలంటే ఏం త్యాగం చేస్తావో చెయ్యి.
ఒకరు బాగుపడతానంటే ఎంతకైనా దిగజారాల్సిందే నువ్వు. ఒకరు రక్షించబడతారంటే, ఒకరు దేవుణ్ణి తెలుసుకుంటారంటే, ఒకరు రక్షకుని దగ్గరకు వస్తారు. ఏమవుతుంది? ఒప్పుకోలా? ఒప్పుకున్నది. దేనికి ఒప్పుకుంది? ఎన్ని నిందలు, అవమానాలు, ఎంగేజ్మెంట్ చేసుకున్నవాడు విడిచిపెడతానన్నా కూడా పర్లేదు. అమ్మ నాన్న ఎవరెవరితో తిరిగావని ఎన్ని మాట్లాడినాను, ఓకే పర్లేదు, అయినా ఓకే ఒప్పుకుంది. ఈరోజు ఆషామాషి కాదు క్రిస్మస్ అంటే. దేవుని కొరకు త్యాగం చేయడం, మనది మనం తిని గల్లలు ఎగిరేసుకోవడం కాదు క్రిస్మస్. బహుమానాలు ఇవ్వడం, మనం చెడిపోయినా ఒకళ్ళ మేలు కోరడం, మనకు మంచి జరగకపోయినా ఒకళ్ళు బాగుపడాలనుకోవడం క్రిస్మస్. అర్థమవుతుందా? కన్యక గర్భాన్ని ఇచ్చింది, మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిది. తర్వాత రెండవది, దేవుడు తన కుమారుణ్ణి ఇచ్చాడు, ఇప్పటిదాకా చదువుకున్న మాట. మూడవది బెత్లెహేము అనే పట్టణం, చాలా కుగ్రామం, చిన్నది. ఆ బెత్లెహేము పట్టణమట పశువుల పాకనిచ్చేదట. హల్లెలూయా. బెత్లెహేమే పెద్ద లెక్క లేదు, దాని రికార్డులో లేదు ఆ ఊరు. కానీ ఆ విలేజ్ ఏం చేసింది తెలుసా? యేసు ప్రభు లోకంలో పుట్టడానికి ఆ పశువుల పాకను ఇవ్వడానికి బెత్లెహేము ఒప్పుకుందట. గిఫ్ట్ ఇచ్చారు. ప్రభునందు ప్రియులారా, బహుమానానికి ఒప్పుకుంది. ఇంకా ఐదో చూస్తే ఆకాశము నక్షత్రాన్ని ఇచ్చేదట, స్టార్. ఆకాశంలో ఏం పుట్టింది? చుక్క పుట్టేది. ఈ చుక్కను చూసి జ్ఞానులు ఏం చేశారు? యెరూషలేముకి వచ్చారు, బెత్లెహేముకి వచ్చారు. తొట్టిలో ఉన్న బాలుడైన యేసు ప్రభుని చూశారు. చూడండి, ఆకాశము చుక్కనిచ్చేది అంటే తెలవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. కన్యక గర్భాన్ని ఇచ్చింది, బెత్లెహేము పశువుల పాకనిచ్చింది, దూత ఏం చేసేది? వర్తమానాన్ని ఇచ్చింది. యోసేపు దగ్గరికి వెళ్ళి, నువ్వు మరియ గురించి భయపడకు, ఆమె వెళ్తుంది తిరిగి ఏం చేసుకోవాలా? గర్భాన్ని తెచ్చుకోలే, దేవుడే ఆమె గర్భాన పుడుతున్నాడు అని యోసేపును ధైర్యపరిచింది. హల్లెలూయా. ధైర్యపరిస్తే నా ఏం చేశాడు? దూత వర్తమానం చెప్పాడు. వర్తమానం చెప్పాడు అంటే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు, ఒక్కొక్కరి పని ఒక్కొక్కరు. అంటే దేవుడు రక్షకుడి లోకంలో జన్మించడానికి అందరి పాత్ర ఉంది, ఒకరి వల్ల కాల. ఒక కన్యకనే గర్భం ధరిస్తే సరిపోదు. పశువుల పాక కోసం రాత్రి సత్రముల్లో అగద ప్రతి ఇంటికి వెళ్ళి అడిగారా లేదా? మనం స్కిట్లో చూస్తాం, మీ ఇంట్లో స్థలం ఉందా కాస్తైనా? అయ్యో నా భార్య నిండు చూలాలు, యోసేపు అడుగుతున్నాడా? స్థలం దొరికిందా? దొరకలే. ఎక్కడ దొరికేది లాస్ట్కు? పశువులో పాకలో తొట్టిలో పడుకోబెట్టారు, స్థలం లేదు కనుక. గుర్తుపెట్టుకోండి ప్రభునందు ప్రియులారా. ఇంకా పరలోక సైన్య సమూహం దూతలందరూ యేసు ప్రభుకి లాలిపాటలు పాడటానికి ఆయన పుట్టాడన్న వార్త మొట్టమొదటి దూతలకి తెలుసు కనుక వాళ్ళు వచ్చి ఏం చేశారట? ఏం చేశారు? అంతటా ఆ దూతతో కూడా నుండి పరలోక సైన్య సమూహము ఇదిగో ఏమని చెప్పారు? సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని ఏం చేశారు? ఆ పరలోక సైన్య సమూహం ఆయనకు స్తోత్రం చేశారు. ఇంకేం చేశారు? జ్ఞానులు కానుకలు తీసుకొచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రిస్మస్లో నువ్వు దేవునికి ఏమి ఇవ్వాలనుకుంటున్నావు? ఏం గిఫ్ట్ ఇస్తావు? డబ్బులు కాదు నేను అడిగేది, ఏదో గిఫ్ట్లు కాదు నేను అడిగేది. నేనేమడుగుతున్నానంటే ప్రభునందు ప్రియులారా, కన్యక గర్భాన్ని ఇచ్చింది, జ్ఞానులు కానుకలు ఇచ్చారు, బెత్లెహేము స్థలాన్ని ఇచ్చింది, ఇంకేమంటాం, దూత వర్తమానం చెప్పింది, ఆకాశము నక్షత్రాన్ని ఇచ్చింది. అంటే ఇవ్వడం లేకపోతే క్రిస్మస్ లేదు, ఇవ్వడం లేకపోతే క్రిస్మస్ లేదు. అన్ని ఇచ్చుడితోనే ప్రారంభమయ్యాయి. కనుక నీ జీవితంలో ఈ మధ్యాహ్నం ప్రభునందు ప్రియుల వాక్యం వింటున్న మనందరి జీవితాల్లో ప్రభువును ఈ లోకానికి మనం చూపించగలగాల, ఇవ్వగలగాల. దేవుణ్ణి ఎరగని ప్రజలకు దేవుడు ఎలాంటి వాడో ఎవరు చూపించాలా? మనమే చూపించగలిగేది. దూతలు వర్తమానం తీసుకొచ్చాయి కదా, కన్యక గర్భాన్ని ఇచ్చింది కదా, నువ్వేమిస్తున్నావు ఈ లోకానికి? దేవుణ్ణి తెలవని ప్రజలకు నేను చెప్పేది అదే. రక్షణ పొందని ఇంటి వారికి, మారు మనస్సు పొందని నీ బంధువులకి, రక్త సంబంధికులకు ప్రభునందు ప్రియులరా, ఈ మధ్యాహ్నం ఈ మాటలు జ్ఞాపకం చేసుకో.